ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ దీక్ష తీసుకుంటున్నారు. వారి గురించి అన్నారు చూసారా. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే కల్టివేషన్ అంతా కూడా అక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి the people are September end అక్టోబర్లోనే దీక్షలు తీసేసుకుంటారు. నవంబర్లో వాళ్ళు కంప్లీట్ చేసి వచ్చేస్తారు. తెలంగాణలో చక్కగా మన కార్తీక మాసం వచ్చిన తర్వాతనే అందరూ వేసుకుంటారు కూడా. ఇక్కడ కూడా ఈ అన్ని ప్రాంతంలో వారికి దీక్ష మాత్రం ఒకటే అండి. ప్రాంతీయంగా వారు వారు వేరే వేరే సమయాల్లో వేసుకుంటారు కానీ దీక్ష మాత్రం ఒకటే. మరి దీక్ష తీసుకోవడానికి అర్హత అని అంటే ఫస్ట్ తల్లిదండ్రుల దగ్గర, తర్వాత పిల్లలైతే తల్లిదండ్రుల దగ్గర, పెద్దవాళ్ళైతే తల్లిదండ్రుల దగ్గరను మరియు భార్య పిల్లల దగ్గర కూడా అనుమతి పొందాలి. ఫస్ట్ నేను దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను 41 రోజులు, ఎందుకంటే వాళ్ళ సహకారం లేకుండా దీక్ష తీసుకోలేరు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుమతి పొందాలి. అదొకటి తీసుకుంటే, తీసుకోవడానికి ముందు ఫస్ట్ 48 రోజులు నేను దీక్ష ఉండాలి అని సంకల్పం తీసుకోవాలి. ఒక మంచి గురుగారిని ఎంచుకోవాలి. ఆ ఎంచుకున్న తర్వాత ఆ గురుగారి దగ్గరికి వెళ్ళి నేను దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను గురుగారు, మీరు మీ యొక్క సలహాలు అంతా ఇవ్వండి అని వారి దగ్గర పాటించాలి. అదొక పద్ధతి.